వాటర్ ట్యాంక్ క్లీనింగ్ బిజినెస్ అనేది ఈ మధ్యకాలంలో బాగా రన్ అవుతుంది. దాంట్లో ప్రాఫిట్స్ ఎట్లా తెచ్చుకోవాలి, మనం అసలు కస్టమర్స్ని ఎట్లా అప్రోచ్ అవ్వాలి, దీంట్లో లాభాలు ఏ రకంగా ఆర్జించగలుగుతాం, ఇవన్నీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఓపిక్గా లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే ఎనీ బిజినెస్ ఐడియాస్ ఛానల్, మనం ఛానల్ అనే కాదు, ఆ వీడియోలో మిగతా వీడియోలా కాదు, మీరు ఆఖరి దాకా చూస్తే అనేక పాయింట్లు కవర్ అవుతాయి. ఏదో ఒక పాయింట్లు మీరు కనెక్ట్ అవుతారు లేదా డిస్కనెక్ట్ అవుతారు. సో ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. మనం చూసుకుంటే దీనికి ఒక అంటే ఈ బిజినెస్ చేయడానికి మనకు కంపల్సరీ కావాల్సింది ఏంటంటే వాటర్ ట్యాంక్ క్లీనింగ్ మెషిన్. ఇది పదిహేను వేలు ఆ రే ఆ ప్రైస్ రేంజ్ నుంచి వన్ ల్యాక్ వరకు కూడా, అంటే మనకి తక్కువ రేట్ దగ్గర నుంచి అంత రేటు వరకు కూడా ఉందన్నమాట. సో ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఉన్నాయి, one lakh twenty five thousand rupees ఉన్నాయి, ట్వంటీ ఎయిట్ థౌజండ్ రూపీస్ ఉన్నాయి, ట్వంటీ నైన్ థౌజండ్ రూపీస్ ఉన్నాయి, సెవెంటీ ఎయిట్ థౌజండ్ రూపీస్. ఇట్లా మన బడ్జెట్కి తగ్గట్టుగా యాభై వేలో స్టార్ట్ చేయాలనే చేయొచ్చు. ఎటువంటి మెషిన్ కావాలి మనకి, మన బడ్జెట్ ఏంటి అనేది ప్లాన్ చేసుకుని దాన్ని బట్టి మనం చూస్ చేసుకొని పిక్కీగా జాగ్రత్తగా మనం పర్చేజ్ చేసుకోవచ్చు. ఒక యాభై వేలో స్టార్ట్ చేయాలి నేను అనుకుంటే పద్నాలుగు వేల రూపాయలు కూడా ఒక వాటర్ ట్యాంక్ మెషిన్ ఉంది, అక్కడి నుంచి మనం తీసుకోవచ్చు. దీని ద్వారానే డైరెక్ట్గా మనం బిజినెస్ని చక్కగా రన్ చేసుకోవచ్చు. కాస్త హై ఎండ్లో వెళ్ళాలి అనుకుంటే ఒక లక్ష అరవై వేల రూపాయలు కూడా ఉన్నాయి. అన్ని ఎక్విప్మెంట్ కలిపి దాంట్లో ఉంటాయి అన్నమాట ఆ లక్ష అరవై వేలు. సో బడ్జెట్కి తగ్గట్టుగా మనం ఎలాంటి మెషినరీ తీసుకోవాలి ఏంటనేది మనం పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనికోసం ఎటువంటి ఆఫీస్ సెటప్ అక్కర్లేదు, మౌత్ పబ్లిసిటీతోనే మనకు ఆర్డర్స్ అనేవి వచ్చేస్తాయి. దాని ద్వారా మన బిజినెస్ జాగ్రత్తగా గ్రో చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు కావాల్సిన ఏంటంటే మ్యాన్ పవర్. కంపల్సరీ ఇద్దరు క్లీన్ చేసుకోవడానికి ఇద్దరు అబ్బాయిలు కావాల్సి ఉంటారు. వాళ్ళు ఈజీగా బిజినెస్ గ్రో చేయగలుగుతారు. ఈ బిజినెస్ బాగా గ్రో అవుతూ ఉంటే మ్యాన్ పవర్ని పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తూ ఉంటే ఆర్డర్స్ ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. అంటే క్లీన్ చేయడానికి ఆర్డర్స్ వచ్చే కొద్దీ మెంబర్స్ని ఒక చోటు దగ్గర ఇంకో చోట తీసుకెళ్ళాం కాబట్టి మ్యాన్ పవర్ కాస్త, అంటే ఇనీషియల్గా కాదు కానీ తర్వాత తర్వాత సక్సెస్ అవుతూ ఉన్నప్పుడు మ్యాన్ పవర్ని ఎక్కువగా పెట్టుకోవచ్చు. ఇలా ఇనీషియల్ స్టేజెస్లో ఇద్దరితో మాత్రమే మనం మ్యాన్ పవర్తో స్టార్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ బిజినెస్ బాగా గ్రో అవుతుంటే ఫోర్ మెంబర్స్కి, ఆ తర్వాత సిక్స్ మెంబర్స్కి, బిజినెస్ బట్టి ఆర్డర్స్ బట్టి మనం వెళ్తూ వెళ్ళిపోవచ్చు. స్టార్టింగ్ పొజిషన్లో ఒక యాభై వేలతో ఈ బిజినెస్ని ఈజీగా రన్ చేసుకోవచ్చు. ఎంత పెట్టి స్టార్ట్ చేసాము, ఎంత ప్రాఫిట్ ఉంటుంది దీంట్లో ఏంటి అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ప్రాఫిట్ విషయానికి వస్తే ఆన్లైన్లో మీరు చెక్ చేసుకుంటే లేదా మీ దగ్గర ఉన్నటువంటి ఏరియా మొత్తాన్ని మీరు టార్గెట్ చేయండి. ఎవరైనా ఆల్రెడీ ఆ బిజినెస్ చేస్తున్నారా లేదా, చేస్తుంటే ఎంత కాస్ట్కి వాళ్ళు చేసుకుంటున్నారు ట్యాంక్ క్లీన్ చేయడానికి, పర్ లీటర్కి ఉంటుంది అనమాట కాస్ట్. కాస్ట్ మీరు తగ్గించి పెట్టినా కూడా ఆర్డర్స్ మీకు రావడానికి ఛాన్స్ ఉంటుంది. సర్వీస్ కొత్తగా నీట్గా క్లీన్గా హంబుల్గా పొలైట్గా ఇస్తే కస్టమర్స్ ఇష్టపడతారు. వాళ్ళ ద్వారా ఇంకొక ఆర్డర్ కూడా వచ్చే అవసరం ఉంటుంది. సర్వీస్ రిగార్డింగ్ ఆన్లైన్లో ఆల్మోస్ట్ ఒక వాటర్ ట్యాంక్ క్లీన్ చేయడానికి డేకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు కొంతమంది. కొంతమంది అవర్లీ అంటే అవర్కి లెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు, కొంతమంది అవర్కి ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు, కొంతమంది three thousand five hundred rupees వరకు ఛార్జ్ చేస్తున్నారు సిటీని బట్టి, ప్లేస్ని బట్టి. ఇంకొంతమంది ఏంటంటే థౌసండ్ లీటర్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు, అవర్కి టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. అంటే అవర్లీ కొంతమంది, లీటర్స్ కొంతమంది, కొంతమంది అయితే లీటర్కి రూపాయి ఛార్జ్ చేస్తున్నారు. అంటే థౌసండ్ లీటర్స్ ఉందనుకోండి, థౌసండ్ లీటర్స్కి థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అదే టూ థౌసండ్ లీటర్స్ ఉందనుకోండి, టూ థౌసండ్ లీటర్స్కి టూ థౌసండ్ లీటర్స్ ఛార్జ్ చేస్తారు. సో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అవి ఇవి పెట్టుకోవాలనుకుంటే అవి కూడా మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏరియాస్లో ఫైవ్ కిలోమీటర్స్, టెన్ కిలోమీటర్స్ వరకు జీరో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ పెట్టుకున్నట్టయితే, ఆ తర్వాత పది కిలోమీటర్లు దాటింది అనుకుంటే కొంచెం ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ కూడా పెట్టుకోవచ్చు. ఏంటంటే ఓవరాల్గా మీకు తగ్గట్టుగా ప్రాఫిట్ వచ్చేలా మీరు డిజైన్ చేసి కస్టమైజ్ చేసుకోవచ్చు. ప్రతిరోజు ఐదు ఆర్డర్లు, ఆరు ఆర్డర్లు వచ్చే మినిమం అనుకుంటే ఫైవ్ థౌసండ్ పర్ డే కూడా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు నెలకి మీకు చాలా ఈజీగా లక్ష యాభై వేల వరకు రావడం జరుగుతుంది. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎక్స్ట్రాగా మనం పెట్టక్కర్లేదు. ఓన్లీ మ్యాన్ పవర్కి శాలరీస్ ఇచ్చుకుంటే సరిపోతుంది. సో ఉన్నటువంటి మ్యాన్ పవర్కి ఈజీగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు శాలరీ పెట్టిన టూ మెంబర్స్కి ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ శాలరీ వెళ్ళిపోయినా కూడా purely profit one lakh per month ఇక్కడ మీరు ఈజీగా తీసుకోవచ్చు. ఇక్కడతో ఆగిపోలే. ఈ ఒక్క బిజినెస్ కాకుండా మీరు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో విల్లాస్ ఇవన్నీ ఉంటాయి కదా, పెద్ద పెద్ద ఏరియాస్లో కార్ వాషింగ్ సెంటర్ లాంటివి కూడా పెట్టుకోవచ్చు. అది కూడా ఒక సైడ్ బిజినెస్లో బాగుంటుంది.